Welcome to N S news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
భాగ్యనగర్ అయ్యప్ప సేవాసమితి ఆధ్వర్యంలో అయోధ్యలోని హనుమాన్ గర్హి వద్ద భక్తులకు అన్నదానం చేసేందుకు ముందుకు వచ్చింది. ప్రతిరోజు సుమారు ముప్పై వేల మంది రామభక్తులకు అల్పాహారం, అన్నప్రసాద కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. హైదరాబాద్ ఉస్మాన్ గంజ్లోని ప్రధాన కార్యాలయం నుండి అయోధ్యకు తరలి వెళ్లే నిత్యావసరాల సరుకులు వాహనాన్ని ఆల్ ఇండియా మఠ్ మందిర్ అధ్యక్షులు Ramaraju, V H P Telangana joint secretary doctor Ravinuthala Sasidhar, income tax commissioner Balakrishna, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మాధవి లతలు జెండా ఊపి ప్రారంభించారు.
ఇదే మార్కెట్ ఉంటాం మనం. మీడియా మీడియా లోన్ కంటిన్యూ పెట్టు రాజేనా, లోన్ కంటిన్యూ పెట్టు. ఆడి ఆడి
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
తిరుగు భయ్యా, తిరుగు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
బాగా వద్దు నాయన, వద్దు నాయన. ఉండాలి. రెండు కొంచెం ఒక్క నిమిషం. కొబ్బరికాయలు అన్న కొద్దిగా ఆగాలి.
మన ఆశీర్వాదము
ఈ ఎండ నీడ కొడుతుంది.
సపోర్ట్ మిగతా అందరూ అన్న శశిధర్ అన్న
శ్రేయబెట్టి ఇదిగో.
మనస్ఫూర్తిగా.
ఇటు వస్తే ఇటు వస్తే అక్కడ వస్తే బొమ్మ ఫోటో వస్తుంది, దేవుని బ్యానర్ కూడా వస్తుంది.
తుల్యం రామ రామ వనాననే. శ్రీ ayodhya రామచంద్ర భగవానికి.
ఇట్లా పట్టు, ఇట్లా. చూస్తారు. పట్టుకో అన్నయ్య ఒకసారి రాయనా రాయనా ప్రేమ ఇక్కడ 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 చూడు. అంకుల్ కడవుతున్నాడు, అంకుల్ కడవుతున్నాడు. రాయనా.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
భారతదేశం, అందులో తెలంగాణ రాష్ట్రం, అందులో భాగ్యనగర్ నడిబొడ్డున ఉస్మాన్ గంజ్లో భాగ్యనగర్ అయ్యప్ప సేవా సమితి అనే ఒక అద్భుతమైన సమితిలోని సమిధులులాగా వెలిగిన ఇంతమంది ఈ సమితి కార్యదర్శులందరూ స్త్రీలు పురుషులు కలిసి అయోధ్యలో స్థాపించబడిన రామచంద్రుని ప్రాణప్రతిష్టాపన అయిన తర్వాత వస్తున్న లక్షలాది తుఫాను వలె తయారైన ఆ భక్తుల సమావేశానికి అన్నదానం అనే రూపంలో మూడు లారీల లక్ష రో- రోజుకి లక్ష మందికి భోజనం పెట్టి పన్నెండు రోజుల స్థాయిని వీళ్ళు తీసుకొని అక్కడి వరకు వెళుతున్నారు. ఇది అందరూ అక్కడ హనుమాన్ గడిలో వీళ్ళందరూ ఉండి అక్కడ వంట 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 చేసి ఈ సామగ్రితోటి అక్కడ ఉన్న భక్తులందరికీ ఆకలిని తీర్చే అన్నప్రసాదం కింద ఆ రామచంద్ర స్వామి దీన్ని మార్చాలని, ఇది ఇక్కడితో అన్నపూర్ణ తల్లిలాగా అనంతరం అఖండంగా నిలబడాలని చెప్పి ఎవ్వరూ కూడా అయోధ్యలోనే కాకుండా భారతదేశం మొత్తంలో సనాతన హైందవ ధర్మ భక్తులు ఎవరు ఇప్పటి నుంచి ఇంకా ఆకలితో ఉండకూడదని, అటువంటి అన్నమే ఇది ఇక్కడి నుంచి వెళ్ళాలని కోరుకుంటూ సీతారామచంద్ర ప్రభువులకు నేను సాష్టాంగ ప్రణామాలు చేస్తున్నాను. జయ బోలో సీతారామచంద్ర భగవానికి. భాగ్యనగర్ అయ్యప్ప సేవా సమితి వాళ్ళ ఒక ఆ, సలహాదారురాలుగా, వాళ్ళ శ్రేయోభిలాషిగా ఈ మహాభక్తి యజ్ఞంలో నాకు కూడా ఒక చిన్న పాత్ర ఇచ్చినందుకు చాలా సంతోషపడుతున్నాను. నా పేరు శ్రీమతి మాధవీలత. నేను లోపాముద్ర ట్రస్ట్, దాని తర్వాత లతామా ఫౌండేషన్కి చైర్పర్సన్ని, ఫౌండర్ని, అదేవిధంగా విరించి హాస్పిటల్స్కి కూడా నేను చైర్పర్సన్ని.